శ్రీమాత్రే నమః. 2 సంవత్సరాలుగా కోట సత్తెమ్మ తల్లి దేవాలయంలో ఆదిలక్ష్మి గారి ద్వారా బోనాలు సమర్పణ జరుగుతోంది. చీర సారేతో మనసారా మనసారే అంటూ ఆ మాత అనేక మంది మాతలతో కలిసి శక్తి స్వరూపిణిగా అమ్మవారికి ఈ చీర సారే తీసుకుని రాజమండ్రి నగరం నుండి మన నగర గ్రామ దేవత అయినటువంటి శ్యామలమ్మదేవి దగ్గర నుండి బయలుదేరి కోట సత్తెమ్మకు ఈ చీర సారే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ మూడవ సంవత్సరం, ఈ సంవత్సరం కూడా అతి వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టారు. దానికి స్త్రీమూర్తులందరూ, ఈ మాతృమూర్తులందరూ కూడా బోనాలతోటి ఇవన్నీ తీసుకుని కోట సత్తెమ్మ గుడిలో ఇవ్వటానికి బయలుదేరుతున్నారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆచారాన్ని పాటించాలని, ఈ సాంప్రదాయాన్ని తీసుకుంటూ ప్రతి గ్రామ గ్రామాన కూడా అమ్మవార్లందరికీ, గ్రామ దేవతలందరికీ కూడా ఈ చీర సారేతో మనసారా మనసారా అనే కార్యక్రమం జయప్రదం చేస్తూ ప్రతి ఒక్కరూ పాటించాలని, ఇలాగే శైవక్షేత్రంలో ఉన్నటువంటి శివస్వామీజీ కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అలాగే మాత అనుకోకుండా ఈ 3 సంవత్సరాల నుంచి కూడా అదే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇది ఎంతో శుభప్రదంగా ఈ ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలా నగరం అంతా కూడా వ్యాపిస్తూ హైందవులందరూ కూడా ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మ ఆదిలక్ష్మి అమ్మ ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంకా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరిపించాలని ఆ అమ్మవారి దయ అందరికీ ఆ త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ శ్రీమాత యొక్క కరుణాకటాక్షాలు ఈ స్త్రీమూర్తుల మీద ఉండాలని, అలాగే మొత్తం లోకాలన్నీ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై సత్తమ్మ.
తక్కువ ఉన్నారు.
ఏ కావుడు.